బలిరే రమయ్య బలిరే, బలిరే రమయ్య బలిరే, బలి బలిరే అయోధ్య రామ, బలిరే రమయ్య బలిరే.
బలిరే రమయ్య బలిరే, బలిరే రమయ్య బలిరే, బలిరే రామ బలిరే రమయ్య బలిరే.
దండివాడుగా రాదు, ఆ దండివాడుగా రాదు, ఆ నేపాల మారాదు, ఆ దిగు మల్ల కచ్చీరు, ఆ రాజు నల్ల దిగేనా బలిరే రమయ్య బలిరే.
ఆయి బలిరే, ఆయి బలిరే, ఆయి బలిరే, బలిరే రమయ్య బలిరే, బలిరే రమయ్య బలిరే, బలి బలిరే అయ్యప్ప రామ బలిరే రమయ్య బలిరే.
దండివాడుగా రాదు, ఆ దండివాడుగా రాదు, ఆ ప్రేమతోడ కట్టిన ఆ పెరకవాడ దాటేనా, ఆ సాలుబోసి కట్టిన అరే సాలవాడ దాటేనా, ఆ కుదూరు కట్టిన ఆ కుమ్మరాడ దాటేనా బలిరే రమయ్య బలిరే.
ఆయి బలిరే, ఆయి బలిరే, ఆయి బలిరే, ఆయి బలిరే, ఆయి బలిరే, ఆయి బలిరే, ఆయి బలిరే. బలిరే రమయ్య బలిరే, బలిరే రమయ్య బలిరే, బలి బలిరే అయ్యప్ప రామ బలిరే రమయ్య బలిరే.
దండివాడుగా రాదు, ఆ గోప్యంగా కట్టిన ఆ గొల్ల గూడె వెళ్ళేనా, ఆడికెళ్ళిగా రాదు, ఆ నడి ఊళ్ళ కలిగి ఉండే రాజులాది కచ్చీరు కచ్చీరు వదిలిపెట్టి లోగిళ్ళ బేటీకి రాజు చేరవస్తాడే బలిరే రమయ్య బలిరే.
ఆయి బలిరే, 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 ఆయి బలిరే. బలిరే రమయ్య బలిరే, బలిరే రమయ్య బలిరే, బలి బలిరే అయ్యప్ప రామ బలిరే రమయ్య బలిరే.
దండి వాడు రాజ్యాల రాజు నేపాల మహారాజు వాడలు దాటుకుంటా మేడ దాటుకుంటా లోగిళ్ళ లోపలికి ఎప్పుడు చేరవస్తా ఉన్నాడో
ఆ
నా లోగిళ్ళ లోపల ఉన్నదిరే కొడుకో కొడుకా.
కొంచెం అది మధ్య మధ్యలో బ్రేకింగ్
నేపాల సుందరిదేవి అచ్చేటి భర్తని కన్న తోడు
ఆ
బ్రేకింగ్ చేసినా కొంచెం అట్లా ఉంటుంది అనుకోండి, మంచిగా ఉంటుంది.
చూసింది. ఎంతైనా కానీ ఎట్టోడు పెరటాన్ని ఎక్కిరియరాదు, గుడ్డోడు పెరటాన్ని గునిపియరాదు, ముసలోడు పెరగటాన్ని మూతి పొట్టు వడవరాదు.
ఇప్పుడు
ఎడ్డైనా గుడ్డైనా తన భర్త తనకు ద్రవ్యం అంటారు. నేను భర్త సేవ చేసిన భాగ్యవంతురాలు కావాలి, అత్తమామ సేవ చేసిన అల్లి రాన్ని కావాలి.
ఉంటారు.
నేను భర్తకెదురుగా పోతానని ఆడవిల్ల లోకిళ్ళ లోపల భర్తకెదురుగా ఎట్ల వస్తా ఉన్నది ఆ తల్లి సుందరిదేవి.
ప్రైవేట్ ప్రైవేట్
నా సిరిగల్ల కన్న తల్లి
ఉండాలి అందరికీ, అందరూ ఛాన్సే కదా.
అమ్మా అగదూడవయ్యా, ఏడేడు మేడల్లవో కనియేడు విద్దల్లా ఆ కన్న తల్లి సుందరిదేవి వచ్చేడి భర్తను తల్లి కళ్ళ చూసే
డబ్బులే ఇప్పుడు వీళ్ళు 16 మేము 11 అట్లా 25.
నా భర్త నా వేడికస్తున్నాడవ్వా. అందుకే అంటారు ఎడ్డివాడు మగడా అని ఎక్కిరియరాదంటారు, గుడ్డివాడు మగడాని గునిపియరాదంటారు, ముసలివాడు మగడాని మూతిపోట్లు పొడవరాదంటారవ్వా.
సౌండ్ కార్డు, సౌండ్ కార్డు అయితేనే అన్ని రకాల కోరుకుంటారు. చేసుకుంటారు ఉన్న వాళ్ళకు.
మరి అన్నల రాజ్యం అడవి రాజ్యం అంటారే, కొడుకుల రాజ్యం కొండ రాజ్యం అంటారు, చేసుకున్న భరతే సవరాజ్యం అంటారవ్వా.
ఇక్కడ మన గుంతపల్లి, మన రెడ్డిపల్లి ఉంటుంది, రెడ్డిపల్లి గుంతపల్లి.
బొడ్డుపల్లి
ముని ఎరక సరసమైన ముత్తేతరంబుదంటరాని మేడల్లా తల్లి సుందరిదేవి తడిబెడి తడిబెడి తానం వేసింది, తడి వస్త్రాలు విడిచింది, ఇప్పుడు వస్త్రాలు కట్టుకున్నది.
బొడ్డుపల్లి దగ్గర గొంతుబావి. ఏ మూడు మూడు నెలలు అవుతుంది.
గుడిజవన్న సీర గుంజి ముడి పెట్టింది, పెసరగా వెబ్బండు పెరిండ సొమ్ములు పెట్టుకొని చెముతోని ఉదకాలు చేతని వల్లి పట్టుకొని
ఇది పోతావు 4 వస్తా.
భర్తున్న వేడికి ఎట్ల బయలెల్లి వస్తున్నది ఆ సుందరిదేవి.
పోయినా
ఎట్లా వస్తున్నది? అయ్యో గల్లు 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 మాయిలవేమే మా తడగనవేమే. అయ్యో గల్లు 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 మాయిలవేమే మా తడగనవేమే. ఇక గల్లు గల్లు వాడి వెళ్ళ రామ రామ రామ. ఇక గల్లు గల్లు వాడి వెళ్ళ రామ రామ రామ. ఇక గల్లు ఓల రామ రామ రామ.
రామ రామ రామ
రామ రామ రామ.
రామ రామ రామ
తల్లి ముందుగా రామ రామ రామ. అయ్యో గడ్డల దర్వాజ
రామ రామ రామ
తల్లి గణమూల
రామ రామ రామ
రామ
రామ రామ రామ.
రామ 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 రామ.
రామ రామ రామ
తల్లి అప్పలాదిరిగేన రామ రామ రామ.
రామ రామ రామ
తల్లి వందనాలు చేసేన రామ రామ రామ.
చల్లగా వర్ధిల్లు బామ్మ.
తల్లి తపనాదిరిగిన రామ రామ రామ.
రామ రామ రామ
తల్లి దండులు కట్టేన రామ రామ రామ.
భార్య అంటే భర్తకి ఇట్లుండాలి.
రామ రామ రామ
తెచ్చినని వాళ్ళు రామ రామ రామ.
దయగల నా భార్య పాదసేవ చేస్తాను.
ఇక బంధుకు పెట్టేన రామ రామ రామ.
రామ రామ రామ.
నాదా ఓ నాదా
మరి వాళ్ళ కొడుకు వాళ్ళ సారు వాళ్ళ
నా నాదా ప్రాణనాదా ఓ నాదా. నా తెచ్చిన ఉదకాలు కాదు సుందరవ్వా. ఇక బందు కళ్ళ పెట్టినది ఓ దేవుడా.
కొడుకున్నారా?
నా ఎడమ చెప్ప గుల్లతోని సుందరవ్వా.
బామా సుందరిదేవి.
ఇక ఎడమ పదం కడిగే ఓ దేవుడా.
ఇయ్యో
నా కుడి చెప్ప గుల్లతోని నారాయణ.
ఇయ్యో
ఇక కుడి పదం కడిగే సుందరవ్వా. నా పీకిన ఉదకములు ఓ దేవుడా.
అంతే చెప్పు.
తల్లి మేదల్లుకున్నది రా నారాయణ. నా తగిలిన ఉదకములు ఓ దేవుడా. కళ్ళు బాగా ఉంచుకున్నది రా నారాయణ.
నారాయణ.
నాదా ఓ నాదా.
నాదా ఓ నాదా,
ఇక రావయ్య ప్రాణనాదా ఓ నాదా.
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
మా రంగులా మాలికయ్య ఓ నాదా.
ఉంటుంది.
రంగుల మాలకయ్యా
మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా
నా మెచ్చిన మెచ్చినా నిన్న మెచ్చినా నా ఏమిటమ్మ బావనేడు బావ
మెచ్చిన మెచ్చినా నిన్నల మెచ్చినా ఏమిటమ్మా భవనేడు బావా
ఓ బావనా సుందర బావనా
బావరా సుందరనా బావా
నువ్వు తీరాలు లేకనానే ఓ బావ.
ఇట్లుండాల జోడి, ఐలపురం జోడి. అబ్బా అబ్బా, ప్రేమ అమర ప్రేమికులయ్యా మీరిద్దరు.
ఏందిరా ఏందంటవా? ఇది నా భార్య, నా ఇష్టం, నీకేమన్నా డౌటారా?
అయ్యే నాకేం డౌట్ అయ్యా, నీ భార్య నీ ఇష్టం, నా భార్య ఉన్నదా?
గందుకే అంటారు. అవ తాత పండ్లాన్ని కొరుకుతాండు, చేతులు నలుపుతాండు, తొడలు అడిగి పెడతాడు.
నీ పిల్లలు చూసే
లేకుంటే ఏమనుకుంటున్నావురా? ఇది నా భార్య, నా ఇష్టం. అయినా 90 ఏళ్ళ పెద్ద మనుషులు ఏం చేస్తారు?
ఏం చెప్తారు?
అన్నం వండేటోళ్ళు అన్నం పొంగుతాంటే అన్నం విడిచిపెడతారు, మొదట్లో కత్తారు. ముక్కు నేలేసుకొని ఏమంటారు? ఏం పోకట దాని పోకట పొరకదాండు కాని అది ఆడిది కాదా గాడిద, దెబ్బకు దెబ్బ రాక్కుంటా, భుజానికి భుజం నలుపుకుంటా రాక్కుంటా పోతారు.
రాకుండా
నీ కలియుగం తడిచినా ఎరిగితే కలియుగం దక్కదుర్రా.
ఎందుకో
ఈ 2024 సంవత్సరం వెళ్ళే వరకే ముందు మునట్టం అయిపోతుంది అని చెప్పి 90 ఏళ్ళ పెద్ద మనుషులు ముక్కు నేలేసుకుంటారు. బామా నేను అట్లాంటి భర్తని కాదు. నా మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
రామ రామ
ఆ నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
నేను మెచ్చినానే రామ రామ లేకనా చిన్నవై ఉన్నా వైకాలు లేకనా రంగుతోటి ఉన్నా సముద్రం లేకనా బాధతోటి ఉన్నా కలసం లేకనా చిన్నతోటి ఉన్నా అన్నాము లేకనా అలసిపోయి ఉన్నా
నీకు తీరాలు లేకనా చిన్నపోయి ఉన్నవా, రైకాలు లేకనా నువ్వు రందితోటి ఉన్నవా, సొమ్ములు లేకనా నువ్వు బాధతోటి ఉన్నవా, కళా సమరు లేకనా నువ్వు చింతతోటి ఉన్నవా, అన్నావు లేకనా నువ్వు అలసిపోయి ఉన్నవా, నీకేమి కావాలమ్మో బామా?
నీకేమి కావాలమ్మా రామ రామ
అమ్మా నాతో చెప్పరాదే రామ రామ.
రామ రామ.
బామా కులంగి కుల సఖ్య మగవా నా భార్య అచ్చిరాక దగ్గర పచ్చిపాలతో పాదాభిషేకం చేసినవు. తీరం లేక చిన్నమైన రైక లేక రంజితోటి అన్నం లేక అలసిపోయినవా, బట్టలు లేక బాధతోటి ఉన్నవా, నీకు ఏం బాధలు వచ్చినాయి నాతో చెప్పవే నా ముద్ర పేదవా.
నాదా ప్రాణేశ్వర.
ఏ
అయ్యో రామ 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 రామ,
రామ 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 రామ
అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
ఒకటి మొదలు నా నాగరాయ ప్రాణనాథ ఓ నాథ,
నాథ ప్రాణనాథ
నా నాగరావు ప్రాణనాథ ఓ నాథ,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
ఇయ్య చేసుకున్న భార్యను వనాదా, నువ్వు చేసుకున్న భర్తవయ్యా వనాదా, నేను రాజులాడి బిడ్డనయ్యా వనాదా,
ఈ చేసుకున్న భార్యనే ఓ నాదా, చేసుకున్న భర్తవయ్యా ఓ నాదా, నీ రాజులాడి బిడ్డలయ్యా ఓ
మనకేం దక్కున్నదమ్మా?
నేను రంభసాలి మలకనయ్యా వనాదా, నేను దేవతలాడి బిడ్డనయ్యా వనాదా,
నాదా, రమ్మసాని మరకనయ్యా ఓ నాదా, దేవతలాడి బిడ్డలయ్యా ఓ నాదా,
నేను దేవదారి మలకనయ్యా వనాదా, మనకు చిన్న గుట్టాల మీద వనాదా, మనకు చిన్న యావుల మంద వనాదా, మనకు పెద్ద గుట్టాల మీద వనాదా, మనకు పెయ్యానా ఊల మంద వనాదా,
దేవదారి మరకనయ్యా ఓ నాదా, చిన్న గుట్టాల మీద ఓ నాదా, చిన్న యవ్వల మంద ఓ నాదా, పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
మనకేమి దక్కున్నదమ్మా?
పెయ్యనావుల మంద ఓ నాదా,
మనకి ఇష్ట సంపాదలుండే వనాదా, మనకు అష్టాభాగ్యములయ్యా వనాదా, మనము దానాలు చేసినామే వనాదా, దాన ధర్మాలు చేసినాము వనాదా, దాన ధర్మాలు చేసినాము వనాదా,
మనకి ఇష్ట సంపాదలుండే ఓ నాదా, మనకు అష్టాభాగ్యములయ్యా ఓ నాదా, మనము దానాలు చేసినామే ఓ నాదా, ధర్మాలు చేసినామే ఓ నాదా, మనము దానాలు చేసినామే ఓ నాదా,
నాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నా ఎన్ని ఉండి ఎలనయ్యా వనాదా, మన బాబగారి కడుపులోనా వనాదా, ఇయ్య కొడుకి కొడుకు ఉండే
మనం ఎన్ని ఉండి అయ్యా ఓ నాదా, మన బావగారి గడుపులోనా ఓ నాదా, ఆ
మన కొడుకు బల్లాన
వనాదా,
కొడుకు ఉండే ఓ నాదా,
రాజు,
నా కొడుకు బల్లాన రాజు వనాదా, నా ఒక్క కొడుకు తోడనయ్యా వనాదా, నా ఒక్క బిడ్డ మనకు లేదు వనాదా, నా ఆడబిడ్డ లేని ఇల్లు వనాదా, అది ఎలగదోషమంటారయ్యా వనాదా,
మన కొడుకు బల్లాన రాజు ఓ నాదా, ఆ ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా, ఈ ఒక్క బిడ్డ మనకు లేదు ఓ నాదా, నడి బిడ్డ లేని ఇల్లు ఓ నాదా, అడగదోషమంటారయ్యా ఓ నాదా,
నా కురాడు లేని ఇల్లు వనాదా, అది కుర్చుండ దోషమయ్యా వనాదా, నాదా నేను రాజులాడి బిడ్డనే నాదా, రంభసాలి వలకనయ్యా, దేవతలాడి బిడ్డను నాదో దేవదారి వలకనయ్యా, మనకు చిన్న గుట్టల మీద నాదా సినయావుల మందలయ్యో, పెద్ద గుట్టల మీద పెయ్యనావుల మందలు, ఇష్ట సంపాదలుండే అష్టభాగ్యం మనకున్నది గాని ఇవన్నీ ఉండి ఏలనాదా, మన బాబగారి కడుపు లోపల నాదా ఒక్కదాను కొడుకున్నాడయ్యా, కొడుకు బల్లాన మహారాజు ఉన్నాడు, ఒక్కదాను ఒక కొడుకు తోడ మనకొక్క బిడ్డ లేదు నాదా.
అయ్యా కురాడు లేని ఇల్లు ఓ నాదా, ఇక కూర్చున్న దోషమయ్యా ఓ నాదా.
భగవంతుని అని సంతాన ఫలం ఏమి చేద్దాం బామా?
అందుకే అంటారయ్యా ఆడబిడ్డలు లేనిల్లు అడగ దోషం అంటారు, కూరాడు లేనిల్లు అది కురుచుండ దోషం అంటారు నాదా. ఆవులు గోగులుంటే ఓ నాదా,
ఆవులు గోవులుంటే ఓనాదా,
నా ఆవులు గోగులు ఉంటే ఓ నాదా,
ఆవులు గోవులు ఉంటే ఓనాదా,
పాలు వల్ల పాలు నాదా ఓ నాదా,
పాలవల్ల పాలనాదా ఓనాదా,
నా దాచుకున్న ధనం ఉంటే ఓ నాదా,
దాచుకునే ధనం ఉంటే ఓనాదా,
నా ధరణి దేవత పాలు ఓ నాదా,
ధరణి దేవత బాల ఓనాదా,
నా కట్టుకున్న బట్టలుంటే ఓ నాదా,
కట్టుకునే బట్టలుంటే ఓనాదా,
అది ఎట్టి సకారి పాలే ఓ నాదా, నా గొడ్డు వల్ల ధనం అంటే ఓ నాదా, నా గోడ పునాది పాలు ఓ నాదా.
ఎట్టి సాగారి బాలే ఓనాదా, గొడ్డు వల్ల ధనం అంటే ఓనాదా, గోడా పునాది బాలే ఓనాదా.
అందుకే అంటారయ్యా, ఆవులు గోవులు ఉంటే పాలి వల్ల పాలంటారు నాదా, దాచుకున్న ధనం ఉంటే ధరణి దేవత పాలంటారు, కట్టుకున్న బట్టలుంటే ఎన్నడికున్న గాని ఎట్టి సాగరి పాలంటారు నాదా. నా గొడ్డు వల్ల ధన ధాన్యం అంటే గోడ పునాది పాలంటారు నాదా. ఏ తల్లిదండ్రైనా ఏ భార్యాభర్తలైనా ఓ దేవుడా నా కొడుకులు కావాలి, ఓ భగవంతుడా నాకు బిడ్డలు కావాలని కోరుకుంటారు నాదా. ఏ తల్లిదండ్రైనా ఏ భార్య భర్తలైనా ఎందుకొరకు సంతానం కోరుకుంటారంటేనవ్వా, రేపు రేపటి కల్లా తల్లిదండ్రి చచ్చిపోయిన నాడు నాదా, ఆగో తల కుర్రాయి పెట్టేది కన్న కొడుకులు అంటారు, తలాపు కూర్చొని ఎడిసేది ఆ కన్న బిడ్డలంటారే అవ్వా. నాదా ఎంతైనా మగవల్లది మోడి గుండె అంటారే అవ్వా, ఆడవల్లది లెక్క సొండి గుండె అంటారవ్వలాలా. మొగోని కడుపు లోపల ఎంత దుఃఖం ఉన్నా ఆగో తల్లిదండ్రి శవాల బందుకు కొడుకులు గురుచుంటారే అవ్వా. ఆగో ఏనాడు రెండు మొఖాళ్ళ సందు లోపల తలకా పెట్టుకొని వాడు నాలుగీతలు గీతడు గాని సరిపోయిన తల్లిదండ్రి వీరవాడి కన్న కొడుకులు గొల్లెత్తి ఏడవోరే అవ్వా.
అవ్వాని ఏడువరు, అయ్యాని ఏడువరు, నేల గీతలు గీస్తారు కొడుకులు.
అదే మనకొక్క బిడ్డుంటే నాదా, ఆగో చిన్ననాటి నుండి ఆ బిడ్డలను పెంచి పెద్ద చేసి పెళ్ళిడి బిడ్డ అయినాక ఏ రాజ్యమో ఏ దేశమో ఇచ్చి ఒక చేతి లోపల బిడ్డను పెట్టి ఆడబిడ్డకు లగ్గం చేస్తే ఆగో అత్తగారింటి కాడ ఆడబిడ్డలుండంగా నాదా. అట్లా కొన్ని రోజుల తర్వాత మనం ఇది విధి పెద్ద మనుషులమాయి ముఖాల ముందరికి వచ్చి మోసేతులు వెనుకకు పోయి నాదా మంచముల వాడి నాదా మన ప్రాణం పోతే నాదా మనం చచ్చిపోయిన మరణ వార్త మరి అత్తగారింటి కాడ ఉన్న ఆడబిడ్డలకు తెలవంగా, ఏ సేలల్ల బిడ్డలున్నా నాదా, ఏ సెలకల్ల బిడ్డలున్నా నాదో, ఓవలాల మా తల్లి చచ్చిపోయిందాటనవ్వా, ఓవలాల మా తండ్రి చచ్చిపోయిందాట నాని చేతుల పని చేతుల వదిలిపెట్టి సేననక సెలకనక భూములనక జాగలనక తలపనక తాళవనక కన్న బిడ్డలు నాదో ఇక ఏడు వాడాలెల్లా ఏడు వాడాలెల్లా ఇక ఎడుచుకుంటా బిడ్డో ఎడుచుకుంటా బిడ్డ, ఇక బిడ్డ ఏ రావచ్చి, ఇక బిడ్డ ఏ రావచ్చి, ఇక ఏడబోతువేవా ఏడబోతువే నాన్నా, నన్ను కాని భూమి వేసి నా కట్టమేమి ఎవా, ఇక మీరు చూసినారే నా సుఖమేమి ఎవా, ఇక మీరు చూసినారే ఇక ఓ అంటా బిడ్డ, ఇక వర్ర సాగునేవో ఇక గాబాకి నాదా, ఇక మనకు లేకపాయే, ఇక మనకు లేదు నాదా, ఇక ఆడబిడ్డలు లేని ఇక సాగుదావా రాదే, ఇక అట్టివాడు లేని ఇక సేదయ్యా రాదే, ఇక సొన్నాయి లేనిదో ఇక పెళ్లి అయ్యా రాదు, ఇక పెళ్లి అయ్యా రాదే నాదా.
ఏడువాడాలల్లా ఏడువాడాలల్లా ఏడుకుంటా బిడ్డో ఏడుకుంటా బిడ్డ బిడ్డ ఏరావచ్చి బిడ్డ ఏరావచ్చి ఏడబోతేవా ఏడబోతే రానా కాని భూమి లేసి కష్టమేమి ఎవా ఇక మీరు చూసినారే ఇక సుఖమేమి ఎవా ఇక మీరు చూసినారే ఓ వంట బిడ్డ ఇక వరసాగునేమో ఇక బాబాకి నాదా ఇక మనకు లేకపాయే మనకు లేదు నాదా ఇక అని బిడ్డలు లేని ఇక సాగుతావా రాదు ఇక వరసవాడు లేని ఇక అయ్యా రాదే సన్నాయి లేనిదో ఇక పెళ్లి అయ్యా రాదు ఇక పెళ్లి అయ్యా రాదు.
అందుకే అంటారయ్యా ఆడబిడ్డలంటే నాదా, అగో తల్లిదండ్రి ప్రాణం పోయిన సంగతి అత్తగారింటి కాడ ఉన్న ఆడబిడ్డలు వదలవంగా ఓవలాల మా అవ్వ చచ్చిపోయిందాటనవ్వ, ఓవలాల మా తండ్రి చచ్చిపోయిందాట నాని ఏడు వాడల పొన్నా ఏడ్చుకుంటా ఉరికి వచ్చి అగో చనిపోయిన తల్లిదండ్రి శవాల పొడుగుత బిడ్డలు పడతారు. తల్లిదండ్రి ఎదబొచ్చెలు గుద్దుకుంటా, ఓ నాయన్న నువ్వు ఏడబోతువే నాయన, ఓ అవ్వ నువ్వు ఏడబోతువే అవ్వ, నన్ను కని భూమిన వారేసిండ్రు కాదే అవ్వ, నా కట్టము చూసిండ్రా, నా సుఖము చూసిండ్రా, నేను పొద్దు పొడిసే కాడున్న కాదే అవ్వ అని అగో ఆడబిడ్డలు ఆనాడు కన్నీరు పెట్టిన నాడు ఆడబిడ్డల కన్నీరు వచ్చి చనిపోయిన తల్లిదండ్రి ఎదల వీణ పడ్డనాడే అవ్వా. అగో చనిపోయిన తల్లిదండ్రి పొడి పీనుగలు పోయి ఆడబిడ్డల కన్నీరు వచ్చి ఎదల వీనవడంగానే తడి పీనుగలాయి సచిన యొక్క తల్లిదండ్రి జీవి స్వర్గం వెళ్ళిపోతుందంటారే అవ్వా. నాదా నాదా గబాకి మనకు లేదు నాదా, ఒకదాని ఒక కొడుకున్నాడయ్యా, ఒకదాని ఒక కొడుకు తోడా నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు
ఓ నాదా ప్రాణేశ్వర, ఒక్కదాని ఒక కొడుకున్నాడు నాదా, కొడుకు బల్లాన మహారాజు ఉన్నాడు గాని మరి ఒక కొడుకు తోడ నాదా నాకు బిడ్డ కావాలి. వల్ల నువ్వు సెలివెట్టిన మాట అయితే నేను భగవంతుని పూజలు చేసి ఆడబిడ్డ ఫలం నేను తెచ్చుకుంటా, ఆడబిడ్డ సంతానము నేను తెచ్చుకుంటా నాదా. నువ్వు కాదన్న మాట అయితే మనమంత బండ తెచ్చుకొని నీ పాదాల కాడ పెట్టుకొని ఆ బిడ్డ బండకు నా శిరసు వల కొట్టుకొని ప్రాణం తీసుకుంటానయ్యా ఓ ప్రాణనాదా.
అదిగో చూసిన వాళ్ళు ఆయన ఆడవిల్ల సుందరదేవి భర్త ఎప్పుడు వచ్చిండో భర్త పాద సేవ చేసింది, పాదాలు కడిగిన నేను పైన చల్లుకున్నది. బామ కులంగి కుల సఖ్య మగవా నా భార్య చిరాక కలిగే పచ్చి పాలతోటి పాద సేవ చేసిన బామ, నీకేమి కావన్నా కోరుకోమంటే దయగల నా భార్య ఏమన్నది? నాదా నాకు బంగారం మీద భ్రమలు లేవు, ఎండి మీద మోజులు లేవు. పిలువని పిలువని మలికుల కింపకు ఆయాసంలో ఆనందంలో పిలిచే ప్రతి తొలి పలుకు అమ్మ అంటారు. చూసిన నాయన తొవ్వంటి పోతంటే కాలుకు పోట్రవు తలిగితే అమ్మ సత్యనని అమ్మని యాది చేసుకుంటాము. 10 మంది కూడి సంతోషమైన ముచ్చట వచ్చిన కాడ నవ్వి నవ్వి మొసాపలేక అమ్మ అని చెప్పి అమ్మని యాది చేస్తాము. అందుకే అంటారు పిలువని పిలువని మలుకులకింపకు ఆయాసములో ఆనందములో పిలిచే ప్రతి తొలి పలుకు అమ్మ అంటారు. నాదా అమ్మ అని పిలిచేటి ఆడపిల్ల భాగ్యం లేదు నాదా, మన గర్భవాసమందు ఒక్క కొడుకున్నాడు కానీ ఆడపిల్ల సంతానం లేదు. పొద్దుగాల లేచి అరటి చెట్టు ముఖం చూడరాదు, పుట్టుగొడ్డు రాదు ముఖం చూసిన పుణ్యలోకం అంటారు. అరటి గొడ్డు రాదు ముఖం అంటే ఒక్క బిడ్డ తల్లి ముఖం చూడరాదు, పొద్దుగాల లేచి అరటి చెట్టు ముఖం చూడరాదంటారు.
అరే
సంతానం కావాలని నాదా మనం వెళ్ళిపోదామని ఎప్పుడన్నదో రాజ్యాన రాజు గుండెలకు బెల్లమన్నాయి, కార్యాలు జల్లమన్నాయి. బామా సుందరిదేవి ఎంత మాట మాట్లాడినావు బామా, మనం ఏ జన్మాన ఏ పాపం చేసినామో, ఏ జన్మాన ఏ పుణ్యం చేసినామో.
శివ శివ.
మన అందుకే అంటారు పుణ్యం కొద్ది పురుషుడు అంటారు, దానం కొద్ది పిల్లలు అంటారు. ఈ జన్మం లోపల మనకు ఒక్క కొడుకున్నాడు కానీ బిడ్డ సంతానం లేదు. అయినా పర్వాలేదు బామా, మనకేమి తక్కువ ఉన్నది, మన కొడుకు పెరిగి పెద్దోడైనాక మన కొడుకు కళ్యాణం చేస్తే మనకొక బిడ్డ కోడలు వస్తుంది. కోడల్నే కన్న బిడ్డ అనుకుందాం, మనం కన్న కొడుకునే అల్లుడు అనుకుందాము.
అరే
అది కాకపోయినా పట్ల మీద ప్రజలున్నారు, కోటి వేల ప్రజలు.
కాపులు కర్ణాలు అయ్యలు ఆచారమంతులు కంకెడు కంకెడు మిరియాలు బిక్కిన గజమీరు తుర్కలు కోటి వేల ప్రజలు. తెల్లారితే పొద్దు ఉంటే నిన్ను తల్లి అంటారు, నన్ను తండ్రి అంటారు. గా ప్రజలే కొడుకులు అనుకుందాం, ప్రజలే బిడ్డలు అనుకుందామే. ఓ బామ నేపాల సుందరిదేవి.
ఆగో ఆనాడు కన్న తల్లి చూసినవా సుందరదేవి భర్త మాటలిన్నది, భర్త ముఖం చూసి ఏమన్నది? ఓ నానా ప్రాణేశ్వరా, ఎంతైనా నాకు సంతానం కావాలనంటే పట్ట మీద ఉన్న ప్రజలు మన కొడుకులను అనుకుందాము, ప్రజలు మన బిడ్డలు అనుకుందాం అన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చింది నాదా? పట్నం మీద ఉన్న ప్రజలు మన కొడుకులు ఎట్లయితారయ్యా, వాళ్ళు మనకు బిడ్డలు ఎట్లయితారయ్యా? తర్రైన బూరైనా తన సేల వండాల, ఎడ్డైన గుడ్డైనా తన కడుపు వండాలని అంటారయ్యా. కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలి, కన్నది పిలగన్లను కావాలంటారు నాదా. ఎంతైనా మన కడుపు లోపల పుట్టిన పిలగన్లు కావాలి. ఇలా నాకు సెలవెట్టిన మాట అయితే నేను తప్పకుండా భగవంతుని పూజలు చేసి ఒక్కదాను కొడుకు బల్లాన మహారాజు తోడా ఆగో ఆడబిడ్డలు తెచ్చుకుంటానయ్యా ఓ ప్రాణనాదా.
బామా సుందరిదేవి ఎన్ని చెప్పినా నా మాట వింటలేవు. బిడ్డల సంతానం అయితే ధరణి మీద దక్కుతా, భూమి మీద బ్రతుకుతా, లేకుంటే నీ పాదాల కాడ ప్రాణం తీసుకుంటానంటావు. అయినా బామ రాజు లేని రాజ్యం రండ రాజ్యం అంటారు, దొరలేని రాజ్యం దొడ్డి తోడు సమానం అంటారు. ఊరేలే ప్రభు ఉత్తముడైతే పాలు వంగినట్టు ప్రజలు వంగుతారాట. అందుకే బామ మన నేను రావాలంటే నేను రాను, నేను రాజ్య పరిపాలన ఏం చేస్తా. నువ్వు లోగిళ్ళ లోపల 7 7 14 నాగమన్నదనం పట్టుకొని బండికి బారెట్లు బంగారు గొలుసులు, ఇల్లంతా ఇరుసులు, ఇల్లుపై బంతులు సాగుతున్నాయి బండ్లు శాపంతులోనే 7 నాగమన్నదనం పట్టుకొని మన లోగిళ్ళ లోపల 7 దాసుల ఎంట పెట్టుకొని తిరుపతి, శ్రీరంగం, కాశీ, గాయ, భద్రాచలం, రామటంగి, అయోధ్య, పండరిపుర క్షేత్రాలు తిరిగి ఎక్కడున్నవురా కాళేశ్వర, విశ్వేశ్వర, మంత్రి గౌతేశ్వర, కొండటూరు సిద్ధేశ్వర, కొలిపాక సోమేశ్వర, వేములవాడ రాజరాజేశ్వర, పెగడపల్లి విశ్వేశ్వర అనుకుంటా కోటొక్క యాత్ర తిరిగి 101 పూజలు కట్టి అగో బిడ్డల సంతానం తెచ్చుకోవే ఓ బామ సుందరిదేవి. లోగిళ్ళ లోపల 7 దాసుల్లో ఇంట పెట్టుకుని ఏ గ్రంగ పోయిరావమ్మా.
ఆగో భర్త మాటలు విన్నదయ్యో అయ్యా. భర్త మాటలు విన్నా కన్న తల్లి సుందరదేవి సంబరపడ్డది, సంతోషపడ్డది. నా భర్త నాకు సెలవెట్టిండా అని. ఆగో ఈ గడియ లోపల భగవంతుని పూజలు చేసి నేను ఆడిబిడ్డ సంతానం తెచ్చుకుంటానా అని కన్న తల్లి నాయన ఇళ్ళ ధనము పోసుకొని దానం వేసుకుంటా ధర్మం వేసుకుంటా పోతనా అని పూజ వస్తువులు తయారు చేసుకొని దాశల్లో పిలుచుకొని పోతనా అని ఆగో దాశల్లో పిలుతున్నది. ఓ రామ రామ, ఓ దాసి,
ఓ ఎవరు కావన్నావా? ఎవరు కావాలి
అంతే బాచరే.
ఎవరు కావాలి నీకు?
దాసి ఏం చేస్తానవే?
ఓ నీకు? ఎవరు కావాలి? దాసి దాసి అంటే ఎంతో మంది దాసోళ్ళు ఉన్నారు.
అవు, 10-18 మంది ఉన్నాం మేము ఊళ్ళో.
నువ్వు ఎంతమంది నీ పేరు పెట్టి పిలువవ్వా, ఎవరు కావన్నో?
ఎవరు కావాలో వాళ్ళ పేరే పెట్టమంటావా?
అవు గణిత
గణితను విలువే.
గణిత లేదవ్వా.
ఎటుపోయింది?
ఓ అది చంద్రబాబు నాయునికి గడ్డంలో గడ్డ పుడితే అప్పాల పుల్లతోటి అవిచ్చడానికి పోయిందట.
ఇంకేం దొరకలేదా దొంగముండా?
అప్పాల పుల్ల పట్టుకొని పోయింది. గడ్డపార పట్టుకుపోయి ఇంకా దాని పుణ్యం.
మరి ఎవరి పిలువంటారు? పూలవతిని విలువరే నీ బాంచను.
ఓ పూల బతుకును నాకు మాటలు లేవవ్వా.
ఎందుకు?
ఓ మొన్న పత్తేర పోయినాం. పత్తేర పోతే మరి ఇచ్చేటి 400 రూపాయలు అని నేను కొద్దిగా దవదవ ఏరినా. ఏరితే ఏం చేసింది, నేను ముంగట ఓ చెట్టు ఏరుకుంటా ముంగట పోతే ఎనుకున్న పెడ్డ తీసిన ఈపులో ఉచ్చుకున్నది. ఇక ఆ కాడికే నేను మాట్లాడతలేనవ్వా.
దానికి దీనికి లొల్లైంది.
అంతేనా? మరి సునీతను విలువరే. సునీత
ఓ సునీత లేదవ్వా, కరీంనగర్ పోయింది.
ఎటుపోయింది? ఎందుకు?
వాళ్ళ తాత పెద్ద మనిషి అయిండట.
ఏ దొంగకుండా తాత పెద్ద మనిషి అవుతాడే,
ఓ వాళ్ళ తాత పెద్ద మనిషి అయింటే 90 ఏళ్ళ వృద్ధుడు అయిండు. అయితే పానం మంచిగా లేదని గతుకుతాడో గతకడో అని,
గతకడు గతకుడు కాదే.
బతుకుడే.
గట్లా.
బతుకుతాడో బతకడో అని కరీంనగర్ తీసుకుపోయిరట. మంచిగా లేకుంటే తీసుకపోతే మరి మెత్తడి మెత్తడి ఒత్తక తింటాడని సైకిలాలను గారెలు చేసుకొని పోయింది.
ఆహా, గవి అయితేనే మెత్తగుంటాయి అంతేనా? అయితే కనుక సిట్టిని విలువరే కదా చాలే భాషను.
ఇగో చిట్టికి నాకు మంచినీళ్ళ బావి కాడ లొల్లి అయిందమ్మా, నువ్వే పిలుచుకో ఇక.
అంతేనా? ఓ సిట్టి,
అంటున్నారవ్వా.
ఓ నీ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.